చేప వెనక్కి వెనక్కి పద్ది తెలుసా? చూస్తావా? చూడు ఎటు వస్తుంది వెనక్కి వెనక్కి.
అవునే, ఎందువల్లట
తీసుకో.
వెళ్ళిపోయింది చేప ఒకటే.
ఏంది గురకదే?
ఏమో చూడలే నేను సైడ్గా.
ఒక నాలుగు కిలోల చేప అయితే పడింది ఈరోజు మనకు పడ్డింది చూడు, చిన్న సైజు మూస మూస అండి.
మోస మూస
పులుసు పక్కలు పడి ఉన్నాయి. దీంతో పాటు తీసుకెళ్ళి వండేయటమే.
అంతే.
వదిలితాం పెద్దది అవుతుంది. చిక్కం లేకపోతే చూడు.
ఇటు పక్క కప్పెడితే ఆ పక్క వెళ్తుండే, ఆ పక్క కప్పెడితే ఈ పక్క వస్తుండే.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చాలా రోజులు అవుతుంది ఇలాగ చెరువుకి వెళ్ళి బౌండ్లలో చేపలు చూపించి fishing చాలా రోజులు అవుతుంది అనమాట. ఈ రోజు అయితే చెరువుకి అయితే వెళ్తున్నాం. ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చెరువు దగ్గరికి అయితే వచ్చాము. ఒకసారి చూడండి, అక్కడ లాగుంది. పొగ పోతుందా లేదంటే అట్టే నిలిచిపోయి ఆగిపోయింది, అర్థం కావట్లే. ఆగిపోయింది, ఆగిపోయింది కృపా. అది ఎలా ఆగింది?
వెళ్తుంటది, మనకు దూరం కదా కనిపించదు. ఏ ఇలాంటి టైంలో మనం కూడా రొయ్యట చేసింది
ఎండిపోయింది చూడా.
టైం ఉంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదండి ఎన్ని బెండ్లు, వలేనండి ఇది. వలేట రౌండ్గా రింగులు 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 గట్ట రౌండ్ వేసి మధ్యలో ఆ విధంగా కొడతారనమాట గెడతో. చేపలుంటే పడతాయి వాళ్ళకి. చూడొచ్చు, గెడ దెబ్బ పడంగానే చూడండి వాళ్ళ బెండ్లు ఏ విధంగా గుంజుకుంటున్నాయో. కానీ ఇది గుంట అనమాట. గుంటలో చిన్న టార్గెట్ ఆట, టార్గెట్ ఆట అంటారు దీన్ని. టార్గెట్ చేసి పడుతుండ్రు చేపల్ని. ఈ ఆట చేయటం నిషేధం మా చెరులో.
ఎందుకనే?
ఒళ్ళాలేసి కొడతారు కృపా. ఇలాగా ఒక రెండు దెబ్బలు అట్టట కొట్టేసి వెళ్ళి పక్కన వెళ్ళి కూర్చుంటారు అనమాట. గంట తర్వాత వచ్చి వల జాంతారు. అప్పుడు ఏదైనా చేపలు పడి ఉంటాయి. అలా చేప అలా చేప మునిగి చుట్టూ తేలద్దు మళ్ళీ
అదే తీస్తున్నా.
అంటే వెళ్ళిపోద్ది అది.
ఇక్కడ వచ్చింది.
ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడైతే మనం నాలుగు బౌండ్లు అయితే పెట్టున్నానండి. ఇక్కడ నాలుగు పెట్టున్నాను. ఇటుపక్క గుంట, ఇటుపక్క గుంట అనమాట. ఈ గుంటకి ఈ గుంటకి మధ్యలో కాలువ ఇది. చుట్టుపక్కల ఎండిపోయింది. ఆ కాలువలో అయితే నాలుగు బౌండ్లు తొక్కున్నాను. కొంచెం లోతు ఎక్కువ. ఇప్పుడు ఆ బౌండ్లలో ఏం చేపలు పడి ఉంటే చూసేద్దాం. పైనుంచి చేపలు వెళ్ళిపోకుండా చెత్త వేస్తాం పైన. ఏం లేదు.
ఏమీ లేవు.
అదా కొడాలుగా నేస్ట్ చేస్తున్నావా ఎడబెట్టి?
కష్టపడి నాలుగు బౌండ్లు పెడితే ఎన్ని పడ్డాయో చూడండి. కేవలం ఒక్క బౌండ్లు మాత్రమే పడ్డాయి. కానీ మళ్ళీ ప్రయత్నిస్తాను. బౌండ్లు మళ్ళీ ఎక్కడ ఉండేటి అక్కడ పెట్టేసానండి. చూసారుగా, తక్కువైతే పడ్డాయి అనమాట. కష్టపడి తొక్కాను ఇట్లా నేను. ఒక్కొక్కసారి అటు జరుగుతూ ఉంటుంది. ఉంది కృప ఈరోజు. ఇక్కడ ఒక ఐదు బౌండ్లు అయితే పెట్టానండి. ఇక్కడ ఇక్కడ ఇటు పెట్టాను ఈ దారికి. రెండు రెండు చేప వెనక్కి వెనక్కి పద్ది తెలుసా, చూస్తావా? ఎటు వస్తుంది వెనక్కి వెనక్కి
అవునే, ఎందువల్లట?
వెనక్కి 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 పద్ది చేప.
అప్పుడు ఒకవేళ తెప్ప వెళ్ళిపోయింది, నాతో పాటు తెప్పతో పాటు నువ్వు కూడా చేస్తావు, లేదా నీతో పాటు నీ తెప్ప నిలబడట్టు, రెండింటికి అర్థం అది.
ఓ
ఒక్కొక్కటి లెక్క పెట్టినట్టు.
ఫ్రెండ్స్ పది కొడాలు ఎత్తామండి. పది కొడాలు ఎత్తితే చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. పది కొడాలు ఎత్తామండి. చేపలు అయితే చూడండి ఇవే పడ్డాయి, తక్కువ పడ్డాయి. ఈ పడ్డాయిలే, ఈ మూడు పడ్డాయి అనమాట. ఇంకొకటి పడి ఉంటే కేజీ, ఇంకొక చేప కానీ పడి ఉంటే కేజీ వండుకుని ఈ దాంట్లో పడదు, ఇది ఇది చిన్న సైజు. ఇంకొకటి కానీ పడిందో కేజీ, కేజీ అంటే నూట యాభై రూపాయలు అండి దీన్ని. పది కొడాలకే నూట యాభై రూపాయలు సంపాదించు దీన్ని. ఒకటి ఉంది ఏమో ఆ ఊపిడి, ఇదిగో ఇది ఊపేది, అది కొంత ఒకటే చిన్న చేప ఇది వస్తుంది. ఇదిగో ఇది
అయ్యో ఓయ్యో అదొక్కటి, అది అంత చిన్న చేప
నువ్వు పెద్ద అనుకున్నావా?
పెద్ద పైకి కొడ కూడా పైకి తేలింది. అది ఒక సైడ్ పైకి ఎత్తినట్టు వచ్చేసరికి పెద్ద చేప ఏదో పడింది అనుకున్నా. పెద్ద చేపే. ఓ ఈ చేపే పెద్ద చేప అట్లా అన్నిటికన్నా. చిన్న బోని ఇదే.
టీయా?
తీసుకో.
బాయ్.
ఈరోజు చేపలు పడని దాని తగ్గట్టుకి ఈడ్చిపెట్టి చేపలు
అన్నీ వదిలిపెట్టే చేపలే.
అవి వేసుకుంటుంది మెత్తం.
ప్రస్తుతానికి ఉన్నాయ్యా చూడలే.
ఇంకో వెళ్తా.
చూసేయ్యా.
హే అంతే
ఏ అంత అంతకాడికి ఇంకెక్కువ పాలేవా?
పాలేవు.
చూడు ఎట్టున్నాయో ఇవి.
తప్పు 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 తర్రని కొడుతున్నాయి కానీ అక్కడే ఉంటుంది.
పాండి పదం పాండి సైన్యం కదిలి వెళ్ళిపోదాం పాండి మనం. ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. వాళ్ళు వస్తా అన్నారు,
వచ్చే వీడియోలు
వస్తా అన్నాయి. ఏయ్ చాలా దూరం ఎగిరింది పైన. అంతే ఆడ కలిసిపోయి పడిపోయింది. ఖాళీ బోను మళ్ళీ వచ్చేసినట్టుంది ఆడికే.
చేపలు మనకేనా అందరికి అట్టే ఉండవు అర్థం కాలేదా?
అందరికి ఎందుకు ఉంటాయా? ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటాయిలేయా.
మరి ఎంత దారుణంగా అన్యాయంగా.
వెళ్ళిపోతాను తెప్ప వెళ్ళిపోయింది చేప ఒకటే.
ఏముంది గురకదే
ఏమో చూడలే నేను, సైడ్గా చూస్తే వీడియోలో చూడాలి ఎడిటింగ్ చేసేటప్పుడు. పెద్ద చేప వెళ్ళిపోయింది.
గురకయిందే రెండు ఉన్నాయి. మోసా మోసా
మోస్తాయి అదే.
ఫ్రెండ్స్, ఒకసారి కృప వల్ల నాన్నకి పడింది ఈ చేప. పెద్ద సైజు అండి, ఒక నాలుగు కిలోల చేప అయితే పడింది. ఈరోజు మనకు పడ్డింది చూడు, చిన్న సైజు మూస మూస అండి.
మోస మూస
పులుసు పక్కలు పడి ఉన్నాయి. దీంతో పాటు తీసుకెళ్ళి వండేయటమే.
అంతే.
వదిలితే పెద్దది అవుతుంది,
నేనే వెళ్ళిపోతాను అంటుంది అది. మీరు వదలరు, నేనే వెళ్ళిపోతాను.
వదిలితే పెద్దది అవుతుంది. కానీ పులుసు పక్కలు ఉన్నాయి కాబట్టి దాంట్లోకి ఏమన్నా కూర అవుతుంది. అరే చిక్కం లేకపోతే చూడు
ఇటు పక్క కప్పెడితే ఆ పక్క వెళ్తుండే, ఆ పక్క కప్పెడితే ఈ పక్క వస్తుండే.
పోయింది. కళ్ళు రెండు నాలుగు ఉన్నాయి. పిల్లలు ఉన్నట్టున్నాయా?
ఉన్నాయి పెద్దవి ఉన్నాయి, పిల్లలు ఉన్నాయా, పెద్దవి ఉన్నాయి.
చూడు ఆ కొసనం చూడు.
వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్న చేప వెళ్ళిపోతున్నాయి. ఆడ పెడితే అది కారిపోతున్నాయి అవి.
చేపలు ఎక్కువ అయిపోయినాయా? చేపలు ఎక్కువ కాదు, పడ్డ చేపలు అంత పెద్దవి అనమాట. ఇంకా మూడు ఉన్నాయి.
రెండు కలవడుతున్నారు. ఒకట రెండు రెండు పడతాయి. ఇంకొక రెండు
అవి జాగ్రత్తగా వేసుకో, ఎగిరేస్తాయేమో. లాస్ట్ బోను ఖాళీగానే వచ్చింది.
అయిపోయినాయండి.
ఆటోలో పో, లేండి, ఎండకు లేండి, ఆటోలో పోండి.
వేసింది అన్ని దిగ్గు నువ్వు.
కేజీయా?
కేజీ అవి పదిహేను పదహారు కేజీలు.
ఇది ఫ్రెండ్స్ video చూసారుగా. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.